ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ముఖ్యంగా దీపావళి పండుగ సంబంధించి కొత్త షరతులు అయితే ఇచ్చారనమాట. వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా దీపావళికి ముఖ్యంగా హరిత బాణసంచ కాల్చడాన్ని షరతులతో సుప్రీంకోర్టు అయితే అనుమతి ఇవ్వడం జరిగింది. సో ఉదయం ఒక గంట, రాత్రి రెండు గంటలు అనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే నగరవాసులకు దీపావళి పండుగ ముంగిట ఏదైతే ఆనందాన్ని కలిగించే కీలకమైన నిర్ణయాన్ని సుప్రీంకోర్టు బుధవారం వెలువరించింది. పండుగ రోజుల్లో హరిత బాణసంచ విక్రయాలు కాల్చడాన్ని అనుమతి అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఎందుకంటే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే షరతులు ఏమున్నాయి ఏందనేది అంటే పరిగణలోకి అంటే గతంలో ఉన్న వాటిని పరిగణలోకి తీసుకొని ఢిల్లీ పరిధిలో బాణసంచా అనేది తయారీ అమ్మకాలపైన ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలంటూ దాఖలైన పిటిషన్పై ధర్మాసనం తీర్పు అయితే చెప్పిందనమాట. షరతులు అంటే ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు మాత్రమే హరిత బాణసంచా విక్రయానికి అయితే ఉందన్నమాట. సో ఇవి దాంతోపాటు రెండో కండిషన్, పండుగ రోజు ముందు ఆనాడు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల లోపు మాత్రమే బాణసంచ అయితే కాల్చాలి, ఇక టైం మించిన. సో ఇక అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో బాణసంచా అమ్మకాలు ఆన్లైన్లో ఈ కామర్స్ ద్వారా అయితే జరగకూడదని చెప్పడం జరిగింది. అదేవిధంగా హరిత బాణసంచా విక్రయాలు కాల్చుకోవడానికి ఆ షరతుతో ఇచ్చినటువంటి తాత్కాలిక అనుమతిని పండుగ వరకు మాత్రమే. సో ఇక అవన్నీ కూడా ముఖ్యంగా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సంచలన తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట హైకోర్టు.